హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. తెలుగులో 4 ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తాంశాలన్నింటినీ కూడా నేను అనలైజ్ చేస్తాను. చివరి వరకు చూడండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీరందరూ చేయాల్సిన పని ఏంటంటే వీడియోని వెంటనే కింద లైక్ బటన్ నొక్కడం అండ్ హైప్ చేయడం అండ్ వీడియోని షేర్ చేయాలి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకో 4-5 వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా ఈ మోంధా తుఫాన్ ఎఫెక్ట్ తీవ్రంగానే ఉండబోతోంది. అన్ని పత్రికల్లో కూడా ఈ తుఫాను గురించే రాశారండి. ఒక ఎక్సెప్ట్ సాక్షి తప్ప మిగిలిన అన్ని పత్రికల్లో కూడా ఈ ప్రభావం ఎంత దారుణంగా ఉండబోతోంది అనేది రాశారు. ఎందుకంటే ప్యూర్లీ మన రాష్ట్రంలో మన కోస్టల్ ఏరియా మీదుగానే తీరం దాటిపోతుంది. అది కళింగపట్నం నుంచి మచిలీపట్నం మధ్యలో, శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం తీరం నుంచి మచిలీపట్నం మధ్యలో మేబీ కాకినాడ దగ్గర తీరం దాటుతోంది అని అంచనా వేస్తున్నారు. అది రేపు ఉదయం 9 గంటలు 10 గంటల ఆ టైంలో అంట. కాబట్టి తుఫాను ప్రభావం 100కి 100% మన రాష్ట్రంలో మన కోస్టల్ బెల్ట్ మీదే ఉంటుంది. అందుకని ఆ ప్రాంతంలో రైతులు కానీ అండ్ ఆ ప్రాంతంలో మత్స్యకారులు వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. సాధారణ ప్రజలు కూడా అత్యవసరమైతేనే బయటకు వెళ్ళండి తప్ప ఊరికూరికే వెళ్ళొద్దు అని చెప్తున్నారు. ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా అప్రమత్తమైంది. నిన్న సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఆల్రెడీ రివ్యూ చేశారు దీని మీద. మొంధా వచ్చేస్తోంది, బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం నేటి ఉదయానికి తుఫానుగా, రేపటికి తీవ్ర తుఫానుగా రూపాంతరం. 28 రాత్రి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం. రేపు రాత్రి అంట కాకినాడ సమీపంలో తీరం దాటుద్దంట. పలు జిల్లాలకు అత్యంత భారీ వర్షాల ముప్పు. సో ఈరోజు అక్కడక్కడ చిగురుపాటి తేలికపాటి వర్షాలు కురిసినా వైజాగ్లో రాత్రి మిడ్ నైట్ నుంచి వర్షాలు స్టార్ట్ అయ్యాయి. వైజాగ్ అండ్ అనకాపల్లి, కాకినాడ వరకు కూడా. ఏలూరు, విజయవాడలో చెదురుమదురు వర్షాలు మాత్రమే కురుస్తున్నాయి. ఈ రోజంతా ఇలాగే ఉండొచ్చు, కానీ ఇవాళ నైట్ నుంచి తీవ్రమైన వర్షాలు ఉంటాయి అని అంచనా వేస్తున్నారు. ప్రజలను అప్రమత్తం చేయాలి, అంతరాయం లేకుండా వాతావరణ హెచ్చరికలు పంపాలి, మొబైల్ టవర్ల వద్ద జనరేటర్లు, డ్రోన్ల ద్వారా సహాయక చర్యలు ఏర్పాటు చేయండి. తుఫాను సన్నాహక చర్యలపై సమీక్షలో సీఎం చంద్రబాబు. సో అంటే మానవ తప్పిదం జరగకుండా, ప్రకృతి విపత్తును ఎలాగో ఆపలేరు కాబట్టి మానవ తప్పిదాలు లేకుండా ప్రభుత్వ పరంగా అన్ని రకాల ముందు జాగ్రత్తలు తీసుకుంటోంది ప్రభుత్వం. తుఫాను ముప్పుతో పోర్టులు ఖాళీ, సురక్షిత ప్రాంతాలకు 15 నౌకలు, మత్స్యకారుల తరలింపు, ముందస్తు ఏర్పాట్లలో కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల యంత్రాంగం సిద్ధం అని రాశారు. అలాగే అన్ని జిల్లాల్లో కూడా విద్యా సంస్థలకు సెలవులు ఇచ్చారు. ఇవాళ నుంచి, ఇవాళ, రేపు, ఎల్లుండి. కాకినాడ జిల్లాలో మాత్రం ఈ నెలాఖరు వరకు కూడా సెలవులు ఇచ్చేశారు. మీరు ఆల్మోస్ట్ ప్రతి పత్రికలో కూడా చూడొచ్చు. ఇదిగోండి, తుఫాను ముప్పు, తీవ్ర తుఫానుగా మారిన మొంధ, గంటకు 100 కిలోమీటర్ల వేగంతో గాలులు, రేపు కాకినాడ తుని మధ్య తీరం దాటే అవకాశం, కోస్తాపై ఎక్కువ ప్రభావం ఉంటుందని అంచనా. పలు జిల్లాల్లో అసాధారణ వర్షాలు, సముద్రంలోకి వెళ్ళొద్దని జాలర్లకు హెచ్చరిక, వాడరేవుల్లో 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక, నేడు రేపు అతి భారీ వర్షాలు, విపత్తుల సంస్థ సహాయక చర్యలకు 19 కోట్లు విడుదల. సో తుఫాను తీరం దాటే సమయంలో ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా గజాగజ వణుకుపోయే పరిస్థితి. ఎందుకంటే ఆ ఈదురు గాలులు, బీభత్సమైన గాలి, వాన దంచి కొడుతుంది అనమాట. సో ఆ ప్రభావం ఎక్కడ ఉంటుంది, దాంతో సహా ఎన్ని కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది అనేది అంచనా వేశారు. కానీ అంచనాకు మించి ఉండొచ్చు, లేదా అంతకన్నా తక్కువైనా ఉండొచ్చు. ఇక అప్రమత్తతోనే ముప్పు తప్పేది, ఈ జాగ్రత్తలు పాటించండి అని చెప్పి కొన్ని జాగ్రత్తలు ప్రభుత్వం రిలీజ్ చేసింది. అలాగే ఆంధ్రప్రభలో కూడా వణికిస్తున్న మొంధ, ఏపీ వైపు దూసుకొస్తున్న తుఫాను, గంటకు 8 కిలోమీటర్ల వేగం. ప్రస్తుతానికి గంటకు 8 కిలోమీటర్ల వేగం. అది రేపు సాయంత్రం తర్వాత మన రాష్ట్రాన్ని తాకుద్దని చెప్తున్నారు వాతావరణ శాఖ అంచనా. నష్టం కష్టం రానివద్దు, అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశం. కాకినాడ గజగజ, కళింగపట్నం మచిలీపట్నం మధ్య తీరం దాటనున్న తుఫాను, ఈ ప్రాంతంలోనే తీవ్ర ప్రభావం. 200 సెంటీమీటర్ల వర్షపాతం, పిడుగులు వానల భయం. 200 సెంటీమీటర్ల వర్షపాతం అంట, అసాధారణం అన్నమాట అది. సో ఇది తుఫానుకు సంబంధించిన హెచ్చరికలు అన్ని పత్రికల్లో, ఒక్క సాక్షిలో తప్ప. ఇక స్లాట్ బుకింగ్లో CCI పత్తి కొనుగోళ్లు, కపాస్ కిసాన్ యాప్లో వివరాలు. పత్తి పండించిన రైతులు CCIకి, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు అమ్ముకోవాలంటే ముందుగా టైం స్లాట్ నమోదు చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో లాగే ఈ విధానం ఉంటుంది. కేంద్రం ఈ ఏడాది పత్తికి మద్దతు ధర క్వింటాలకు 8,110 రూపాయలుగా ప్రకటించింది. పత్తిలో తేమ శాతం, నాణ్యత CCI మార్గదర్శకాల మేరకు గరిష్ట ధర దక్కుతుంది కేంద్రం ప్రకటించిందని చెప్పి ఇక్కడ ఇచ్చారు. ఇక కొత్త జిల్లాలు రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు కొలిక్కి వచ్చిందంటండి. మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా రాబోతుందంట. అలాగే ఏజెన్సీలో కూడా మరో కొత్త జిల్లా రాబోతుందంట. అంటే ఈ లెక్కన మదనపల్లి కొత్త జిల్లా రాదా? మదనపల్లి కేంద్రంగా కూడా ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని డిమాండ్ ఉంది, అది రాదనుకుంటా. 10 కొత్త రెవెన్యూ డివిజన్లు, కొన్ని కొత్త మండలాలకు ప్రతిపాదనలు. మంగళవారం సీఎంఓతో చర్చించనున్న మంత్రివర్గ ఉపసంఘం. అనంతరం తుది నివేదిక తయారు. నవంబర్ 7వ తేదీన మంత్రివర్గం ముందుకు. రాష్ట్రంలో కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల ఏర్పాటుతో పాటు పేర్ల మార్పుపై ఓ కసరత్తు కొలిక్కి వచ్చింది. జిల్లా రెవెన్యూ డివిజన్, మండల, గ్రామ సరిహద్దులు, పేర్ల మార్పులకు ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం మంగళవారం మధ్యాహ్నం ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశం కానుంది. జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల ఏర్పాట్లు, పేర్ల మార్పులపై రాష్ట్ర వ్యాప్తంగా అందిన అర్జీలపై ఆయనతో చర్చిస్తారు. ఆయన సూచనలు తీసుకొని తుది నివేదిక రూపొందించనున్నారు. సో మార్కాపురం కేంద్రంగా ఒక జిల్లా అనేది న్యాయమే. అలాగే కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోకి చేర్చడము, అద్దంకిని ప్రకాశం జిల్లాలోకి చేర్చడం కూడా ఉంది. అలాగే మదనపల్లి కేంద్రంగా కూడా ఒక జిల్లా ఏర్పాటు చేయాలని వాళ్ళు కోరుతున్నారు, అదొక డిమాండ్ ఉంది. అలాగే ఏజెన్సీలో ఇప్పటికే ఏజెన్సీలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, రంపచోడవరం నుంచి ఆ కురుపాం వరకు వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అది కూడా ఆల్రెడీ ఏజెన్సీ 2 జిల్లాలు ఉంది కదా, పార్వతీపురం మన్యం అండ్ అల్లూరి సీతారామరాజు 2 జిల్లాలు ఏరియా విస్తరించి ఉంది. మరో జిల్లా ఏర్పాటు చేయాలని కూడా చూస్తున్నారు.
ఇది నవంబర్ 7వ తేదీ నాటికి ఫైనల్ అవుద్ది అని చెప్తున్నారు. ఇక అంతర్జాతీయ వృద్ధికి పునాదిగా భారత్ ఆసియాన్ భాగస్వామ్యం, ప్రధాని మోదీ ఉద్ఘాటన. విద్యా, పర్యాటకం తదితర రంగాల్లో సహకారం పెంపునకు కృషి చేస్తున్నట్టు వెల్లడి. అంతర్జాతీయ సుస్థిరత వృద్ధికి భారత్ ఆసియాన్ సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం శక్తివంతమైన పునాదిగా అవతరిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. 2026ను సముద్ర రంగంలో భారత్ ఆసియాన్ సహకార సంవత్సరంగా ప్రకటించారు. అనిశ్చిత పరిస్థితుల్లోనూ ఇరు వర్గాల మధ్య బంధం మంచి పురోగతి సాధించిందని పేర్కొన్నారు. ఇక ఆన్లైన్లో భూ వినియోగ మార్పిడికి అనుమతులు. భూ వినియోగ మార్పిడికి ఆన్లైన్లో అనుమతులు ఇవ్వనున్నారు. Development permission management system portal ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో విలువలపై ఎకరాకు 1% చొప్పున ఫీజు చెల్లించాలి. అనుమతుల ప్రక్రియను అధికారులు 45 రోజుల్లో పూర్తి చేయాలి. వీటికి ప్రామాణిక నిర్వహణ విధానంపై మార్గదర్శకాలను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఆదివారం జారీ చేశారు అని ఒకటి చెప్పారు. ఇక్కడ రాశారు. తర్వాత 361 కేసులు, 40 బస్సుల సీజ్. ట్రావెల్స్ బస్సుల్లో రవాణా శాఖ ముమ్మర తనిఖీలు, అనేక బస్సుల్లో ఉల్లంఘనల గుర్తింపు. మొన్న ప్రమాదం జరిగిన తర్వాత రవాణా శాఖ నిద్ర నుంచి మేల్కొంది. ఇక్కడ రవాణా శాఖ ఎంత నిర్లక్ష్యమో చూడండి. 361 బస్సుల మీద ఇప్పుడు ఎందుకు కేసులు నమోదు చేశారు అంటే ఆ బస్సులన్నీ కూడా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నట్టే కదా. అంటే ప్రమాదం జరిగితే కానీ వీళ్ళు పనిచేయరా రవాణా శాఖ వాళ్ళు? అప్పుడు వరకు ముడుపులు తీసుకుంటారు, అప్పుడు వరకు నెలవారీ మామూలు తీసుకొని నిద్రపోతారు ప్రైవేట్ ట్రావెల్స్ నుంచి. ఎప్పుడైతే ప్రమాదం జరిగిందో అప్పుడు వెళ్ళి రైడ్స్ చేస్తారు. 361 బస్సుల మీద కేసులు నమోదు చేశారు, 40 బస్సులు సీజ్ చేశారు. అంటే ఈ బస్సులన్నీ ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నాయి? ఎన్నాళ్ళు ఎందుకు వదిలేశారు తిరుగుతున్నా సరే? మరి ఇక్కడ రవాణా శాఖ నిర్లక్ష్యం కనిపించడం లేదా? ప్రమాదం జరిగినప్పుడే వెళ్ళారు, మేల్కొన్నారు, ఇన్నాళ్ళు పడుకున్నారు కాబట్టి, ఇన్నాళ్ళు వాళ్ళు పడుకున్నారు కాబట్టి, ఉదాసీనంగా ఉన్నారు కాబట్టి ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదానికి వీళ్ళను కూడా బాధ్యులుగా చేయాలి, రవాణా శాఖ వాళ్ళను కూడా. కర్నూలు వద్ద బస్సు దగ్ధం ఘటన నేపథ్యంలో ట్రావెల్స్ బస్సుల్లో తనిఖీలను ఏపీ రవాణా శాఖ ముమ్మరం చేసింది. 3 రోజులుగా అన్ని జిల్లాల్లోనూ తనిఖీలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఆల్ ఇండియా పర్మిట్ తీసుకుని ఇతర రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేయించుకుని ఎక్కడ తిరుగుతున్న బస్సులపై అధికారులు దృష్టి పెట్టారు. వాళ్ళైతేనే డబ్బులు ఎక్కువ ఇస్తారులే. నమోదిత సంస్థలతోనే స్టాక్ మార్కెట్ పెట్టుబడులు భద్రం. ఈనాడు సిడిఎస్ఎల్ వెబినార్లు నిపుణులు.
అత్యవసరమైతే తప్ప ఇంటి నుంచి బయటకు రావద్దు. తుఫాను సన్నద్ధపై సమీక్షించిన హోంమంత్రి అనిత. మంద నేపథ్యంలో విద్యుత్ శాఖ అప్రమత్తం. డిస్కం సీఎండీతో మంత్రి గొట్టిపాటి సమీక్ష. వైకాపా పార్టీన నేరాలకు అలవాటు పడ్డ ముఠాన మండిపడ్డ మంత్రి నారా లోకేష్. వైకాపా పార్టీనా లేకపోతే నేరాలు చేయడానికి అలవాటు పడ్డ ముఠానా అని విద్య అంటే సామాన్యులకు కూడా డౌట్ ఉందలే వాళ్ళు చేస్తున్న ప్రచారాలు చూసి. ఇక బెల్ట్ షాప్లో మద్యం కొన్నారంటూ అసత్య ప్రచారం. ఆ మీడియా సంస్థలపై చట్టపరమైన చర్యలు తప్పవు ఎక్సైజ్ శాఖ. కర్నూలు శివారుల్లో జరిగిన వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సులో ప్రమాదానికి కారకుడైన ద్విచక్ర వాహనదారుడు బెల్ట్ షాపులో మద్యం కొని తాగాడంటూ అసత్య ప్రచారాలు చేస్తున్న సాక్షి సహా పలు మీడియా ఛానళ్లు, సామాజిక మాధ్యమ ఖాతాలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ శాఖ హెచ్చరించింది. అబ్బో, ఎక్సైజ్ శాఖ కోపం వచ్చేసిందండోయ్. అమ్మో, అంత కోపం ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం బెల్ట్ షాపులు ముయించాలి. అంత కోపం ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం షాపులన్నీ కూడా నిబంధనలు పాటించాలో చూడాలి. అంత కోపం వచ్చినప్పుడు అక్కడ ఆ కుర్రాడు శివశంకర్ అనే కుర్రాడు 8:25 రేణుకా ఎల్లమ్మ ఓయిన్స్ నుంచి 2 సార్లు కొన్నాడంట మద్యం. ఆ సీసీటీవీ ఫుటేజ్లో నమోదైందంట. సరే, అక్కడ నమోదైంది ఓకే. ఆ తర్వాత బెల్ట్ దుకాణంలో కొనలేదనడానికి ఆధారాలే ఉంది. కొన్నాడో కొనలేదో చెప్పలేం కదా. సో అందుకే సాక్షిలో ఏం రాశారు చూడండి. నిజాలు దాచి బెల్ట్ ఫుటేజీ మాయం. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు దుర్ఘటన అనంతరం లక్ష్మీపురంలో దుకాణం మూత. మా గ్రామంలో 24 గంటలు మందు అమ్ముతున్నారు. ఎస్, ఇది నిజంగా ఎక్సైజ్ శాఖ కోపం వస్తే, నిజంగా ఎక్సైజ్ శాఖ ఇది ఉంటే అనేక గ్రామాల్లో 24/7 మందు అమ్ముతున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వస్తున్న మీడియాలో వస్తున్న వార్తల మీద జర్నలిస్టులను వాళ్ళను బెదిరించడం కాదు, సోషల్ మీడియా వాళ్ళని కేసులు నమోదు చేస్తామని చెప్పడం కాదు. సరే, ఈ కర్నూలు వాళ్ళు చెప్తున్నట్టు ఈ bus Vemuri Kaveri travels bus ప్రమాదం, ఆ శివశంకర్ అనేవాడు బెల్ట్ షాపులో మద్యం కొనలేదని అనుకుందాం, ఎక్సైజ్ శాఖ చెప్పిందాన్ని నమ్ముదాం, ఆ రేణుకా ఎల్లమ్మ షాపులోనే మద్యం కొన్నాడు అనుకుందాం. కానీ బెల్ట్ దుకాణాలు రాష్ట్రంలో ఉన్నాయా లేవా? ఒక్కొక్క గ్రామంలో 6 నుంచి 8 బెల్ట్ దుకాణాలు ఉన్నమాట వాస్తవమా కాదా? నిజంగా ఎక్సైజ్ శాఖకు కోపం వస్తే, డెడికేషన్ ఉంటే, సిన్సియర్గా మేమంత సిన్సియర్, మేమంత సీరియస్, మేమంత నిజాయితీ పరులం అని మీకు మీరు అనుకుంటే గ్రామాల్లో ఎక్కడా బెల్ట్ షాపులు లేకుండా చేసేయండి. పేపర్లో ఫోటో రావడంతో 2 రోజులుగా మూసేశారంటున్న గ్రామస్తులు. అక్కడ బెల్ట్ షాపులు లేవు, ఆ బైకర్లు లైసెన్స్డ్ మద్యమే సేవించారంటూ సర్కారు ప్రకటనపై సర్వత్రా విస్మయం. ప్రాణాలు కబలిస్తున్న మద్యం మహమ్మారిని కట్టడి చేయాల్సింది పోయి బెల్ట్ షాపులు లేవంటూ ప్రభుత్వ ప్రకటనపై ఆగ్రహం అని చెప్పి సాక్షిలో ఒక వార్త, ఒక పెద్ద విరుగుడు వార్త రాశారు. 24/7 రోడ్డు పక్కనే మద్యం, ఊరూరా సాక్ష్యం అని చెప్పి 10వ పేజీలో కూడా సాక్షి వాళ్ళు ఒక పెద్ద ఆర్టికల్ రాశారు. అంటే రాష్ట్రం మొత్తం మీద ఎక్కడెక్కడ బెల్ట్ షాప్, ఇదిగో వాడుకో బెల్ట్, ఏలూరు జిల్లా నందివాడ మండలం తుమ్మలపల్లి సచివాలయం ముందు బెల్ట్ షాపు, ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు మండలం గంగినేనిలో బడ్డీ కొట్లో నిర్వహిస్తున్న బెల్ట్ షాపు. ఎస్, ఇవన్నీ నిజాలే. ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు రోడ్లు పక్కనే ఉన్నాయి.
నిజంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కోపం వస్తే వీటిని కంట్రోల్ చేయాలి. విజయవాడ విద్యాధరపురం ఆర్టీసీ డిపో సమీపంలో ఉన్న వైన్ షాప్, హైవే పక్కన, ప్రధాన రహదారుల పక్కన బ్రాందీ షాపులు ఉండకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి. 2016లో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఇచ్చింది. మరి ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? హైవే పక్కన ఉన్నాయి కదా షాపులు. సో ఎక్సైజ్ శాఖకు నిజంగా కోపం వస్తే వాళ్ళు సిన్సియర్ సీరియస్ అనుకుంటే బెల్ట్ షాపులు తీయించేయండి ముందు. ఆ తర్వాత వైకాపా సాక్షి మీడియా శివరాజకీయాలు, కర్నూలు ఎంపీ బైరెడ్డి శబరి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కుమారుడి బారసాల నామకరణోత్సవం, పలువురు ప్రముఖులు హాజరు. మొలకల చెరువు నకిలీ మద్యం కేసులో మరో ఇద్దరు అరెస్టు. నిందితులిద్దరూ తండ్రి కుమారులు, తంబళ్లపల్లి కోర్టులో హాజరుపరిచిన పోలీసులు. అన్నమయ్య జిల్లా మొలకల చెరువు నకిలీ మద్యం తయారీ కేసులో పోలీసులు మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు. దీన్ని ఆంధ్రజ్యోతిలో గట్టిగా రాశారు. ఆంధ్రజ్యోతిలో కాదు, ఆంధ్రప్రభలో అనుకుంటా రాశారు. అంటే వాళ్ళు తయారు చేస్తున్నది లాభాలు కూడా గట్టిగా వచ్చేటట్టు అమ్మారంట. చూద్దాం, చెప్తా, లోపల ఉంది. జంగిల్ రాజ్ అంతమైంది సరే, ఇంకా అలాగే ఉన్న పేదరికం, నిరుద్యోగం, ఇతర సమస్యలు, సుపరిపాలనలోనూ మెరుగుపడాలి. బీహార్లో మారాల్సిందెన్నో. పంటలకు గిట్టుబాటు ధర కల్పించే వ్యవస్థ అవసరం. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. రైతు నేస్తం పురస్కారాల ప్రధానోత్సవం. చెంతకు చేర్చిన రక్త సంబంధం. సో DNA పరీక్షల ద్వారా 18 మృతదేహాలు అప్పచెప్పారంట ఆ కుటుంబ సభ్యులకు. పాపం ప్రమాదం జరిగిన 48 గంటల తరువాత. హంగుల మయం, భద్రత పణం, ప్లాస్టిక్, రెగ్జిన్ కర్టెన్లు అన్ని దహనశీల పదార్థాలే. అగ్ని ప్రమాదాల వేళ క్షణాల్లో ఆహుతి. భూములు దానం చేయడం స్ఫూర్తిదాయకం. ఎల్వి ప్రసాద్ ప్రాథమిక నేత్ర సంరక్షణ ప్రారంభ కేంద్రంలో విశ్రాంత ఏఐఎస్ అధికారులు. భూ కబ్జాలు పెరుగుతున్న నేటి తరుణంలో విలువైన స్థలాలు దానం చేయడం స్ఫూర్తిదాయకమని విశ్రాంత ఏఐఎస్ అధికారిని సుజాతారావు, విశ్రాంత ఐపీఎస్ అధికారిని బహుగుణ అన్నారు. ఏలూరు జిల్లా పెదవేగి మండలం వంగూరులో ఏర్పాటు చేసిన 279 ఎల్వి ప్రసాద్ ప్రాథమిక నేత్ర సంరక్షణ కేంద్రాన్ని ఆదివారం వారు ప్రారంభించారు. సో ఇవన్నీ ఈనాడులో అంశాలు. మనం ఒకసారి సాక్షిలో ఇది తప్ప మిగిలినవి చూస్తే కాకినాడ తీరానికి ఉప్పెన ముప్పని తుఫాన్ అంశాన్ని వీళ్ళు పక్కన అక్కడ వేశారనమాట. నేడు మొంథా తుఫానుగా మారనున్న తీవ్ర వాయుగుండం ప్రస్తుతం విశాఖకు 790, కాకినాడకు 780 కిలోమీటర్ల దూరంలో ఉందంట. మంగళవారానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం అని చెప్పి ఈ తుఫానుకు సంబంధించిన అంశాలు వేశారు. ఇక స్వేచ్ఛగా వాణిజ్యం అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్పిన అంశాన్ని ఇక్కడ వేశారు. తుఫాను ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఒక పులివెందుల ఎమ్మెల్యే, ఒక ప్రాంతానికి ఎమ్మెల్యే, ఆయన ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు, కానీ ఆయన చెప్పింది హైలైట్ చేశారు. ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలో ముఖ్యమంత్రి గారో ఉప ముఖ్యమంత్రి గారో ఆ శాఖ మంత్రులు రివ్యూ చేసిన ఆర్టికల్స్ కంటే ఆ పార్టీ యజమాని చెప్పిన హెచ్చరికలనే హైలైట్ చేశారనమాట. రాష్ట్రంలో 2 నకిలీ వర్సిటీలు, గుంటూరు, విశాఖలో చెరొకటి, దేశవ్యాప్తంగా 22 నకిలీ వర్సిటీలు జాబితా విడుదల చేసిన యూజీసీ, అప్రమత్తంగా ఉండాలని యువతకు హెచ్చరిక. దేశవ్యాప్తంగా 22 నకిలీ యూనివర్సిటీలు ఉన్నాయంటండి. ఆ యూనివర్సిటీల్లో డిగ్రీలు చేసినా చెల్లుబాటు అవ్వదు, సో విద్యార్థులు మోసపోవద్దు అని చెప్పి యూజీసీ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. సో దానికి సంబంధించి మన రాష్ట్రంలో 2 ఉన్నాయంట. ఇక ఉద్యోగుల ఆరోగ్యంపై అంతులేని నిర్లక్ష్యం, నెట్వర్క్ ఆసుపత్రులకు చిల్లుగా కూడా విడుదల చేయలేని సర్కారు. గత ఆర్థిక సంవత్సరం 336 కోట్లకు గాను 143 కోట్లు పెండింగు. దీంతో ఈసీహెచ్ సేవలకు ఆ కార్పొరేట్ ఈసీహెచ్కి ఏమో డబ్బులు రిలీజ్ చేయట్లేదా? ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కా గత ఆర్థిక సంవత్సరం 336 కోట్లకు గాను 143 కోట్లు పెండింగ్ ఉందా? ఓకే. సల్మాన్ ఖాన్పై ఉగ్రముద్ర. పాకిస్తాను బాలీవుడ్ అగ్రనటుడు సల్మాన్ ఖాన్ ఉగ్రవాదిగా ప్రకటించింది. ఇటీవల సౌదీ అరేబియాలోని రియాద్లో జరిగిన కార్యక్రమంలో సల్మాన్ ఖాన్ బలూచిస్తాన్ను ప్రత్యేక దేశంగా ప్రస్తావించిన దగ్గర నుంచి పాక్ తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఈ నేపథ్యంలో ఆయన ఉగ్రవాదిగా పేర్కొంటూ ఆదివారం ఒక ఉత్తర్వు విడుదల చేసిందంట. అవమానమే. దానివలన సల్మాన్ ఖాన్ అభిమానులు దేశవ్యాప్తంగా రగిలిపోతున్నారు. ఇక ఆయుధాలతో అడవిని వీడి ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల లొంగుబాట్లు పరంపర కొనసాగుతోంది. ఆదివారం కాంకేర్ జిల్లా కాస్కేల్ డివిజన్ పరిధిలో కియోమోరి కాస్కోడ ఏరియా కమిటీకి చెందిన 21 మంది మావోయిస్టులు లొంగిపోయారు. కావేరీ గోదావరి అనుసంధానంపై ముందడుగు. ఇచ్చంపల్లి నుంచి అనుసంధానం చేపడతామన్న కేంద్రం, సూత్రప్రాయంగా తెలంగాణ అంగీకారం. హిమాలయ నదుల నీటిని ఎప్పుడు తెస్తారో చెప్పాలని ఏపీ ప్రభుత్వం. నెక్స్ట్ పేజీకి వెళ్దాం. నిజాలు దాచి సీసీ ఫుటేజీ మాయం అని చెప్పి వేశారు. బడి గుడి పక్కనే బెల్ట్ షాపులు. సో ఆ ఊర్లో, ఆ లక్ష్మీపురం అనే ఊర్లో గ్రామస్తులు వాయిస్లు ఇచ్చారు. వాళ్ళు ఆ ఊర్లో బెల్ట్ షాపులు ఎలా ఉండేది అని. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదంపై 2 ఎఫ్ఐఆర్లు, డిఎన్ఏ రిపోర్టులు రావడంతో మృతదేహాల అప్పగింత. కోలుకుంటున్న బస్సు ప్రమాద బాధితుడు. బదిలీ మంత్రం, వర్క్ అడ్జస్ట్మెంట్ తంత్రం. సాంకేతిక విద్యాశాఖలో ఇష్టారాజ్యం. దొడ్డిదారిన డిప్యుటేషన్లతో కేంద్ర కార్యాలయంలోనే తిష్ట. సెప్టెంబర్లో మరోసారి వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో డిప్యుటేషన్. ఒక్క అక్టోబర్లోనే రెండోసారి డిప్యుటేషన్. పొలాల్లోకి దూసుకెళ్లిన ప్రైవేట్ బస్సు, ప్రయాణికుల అప్రమత్తం. బైక్ను ఢీకొని మినీ లారీ దగ్ధం. ఓకే, ఇవన్నీ అయిపోయినాయిలే. సాక్షి వెళ్ళిపోమ్మ, చాలాసేపు చదివేశాం. ఇక నేతలకు కల్తీ మద్యం సొమ్ము అని అక్కడ రాశారండి ఆంధ్రజ్యోతిలో. అధికారులకు లాభాల్లో వాటాలు, తల ఇంత పంపకం. ఆదివారాల్లో బార్లకు భారీగా సరుకు సరఫరా. సిట్ విచారణలో అద్దేపల్లి సోదరులు వెల్లడి. సగానికి సగం లాభంతో లిక్కర్ విక్రయాలు. సో నకిలీ మద్యం రాకెట్ ఉంది కదా, అద్దెపల్లి జనార్దన్ అండ్ అద్దెపల్లి జగన్మోహన్ రావు అరెస్ట్ అయ్యారు కదా. సో వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ఏంటంటే సగానికి సగం లాభాలు వస్తాయి, మేము అధికారులకు కూడా మా వాటాలో లాభాలు ఇచ్చాము, పొలిటీషియన్స్కి కూడా వాటాలో లాభాలు ఇచ్చాము, అలాగే బార్లకు కూడా, లైసెన్స్డ్ బార్లకు కూడా భారీగా సరుకు ఇచ్చాము ఆదివారం సమయంలో అని వాళ్ళు చెప్తున్నారు. సో కల్తీ మద్యం తయారీ ద్వారా అద్దెపల్లి సోదరులు ఆర్జించిన డబ్బు ఏమైందన్న కోణంలో సిట్ అధికారులు విచారిస్తున్నారు. నకిలీ లిక్కర్ సూత్రధారి అద్దెపల్లి జనార్దన్ రావు, ఆయన సోదరుడు జగన్మోహన్ రావును సిట్ అధికారులు ఆదివారం విచారించారు. విశ్వసనీయ సమాచారం మేరకు కల్తీ మద్యం తయారీ విక్రయాల ద్వారా వచ్చిన సొమ్మును వాటాలు వేసుకొని అధికారులకు అండ్ రాజకీయ నాయకులకు కూడా కొంత ఇచ్చి మిగిలింది వీళ్ళు పంచుకున్నట్టుగా వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం అన్నమాట. సో ఎవరెవరికి ఇచ్చారు, ఏ ఏ నాయకులకి ఇచ్చారు, ఏ ఏ అధికారులకు ఇచ్చారు అనేది కూడా బయటకు రావాలి, వస్తేనే బాగుంటుంది. ఏడ్చి ఏడ్చి ఇంకిన కన్నీళ్ళు, మృతదేహాల కోసం 48 గంటలకు పైగా నిరీక్షణ, DNA రిపోర్టులు రావడంతో మృతదేహాల అప్పగింత, ప్రత్యేక అంబులెన్సులో స్వస్థలాలకు పంపిన ప్రభుత్వం. మత్తు వదిలింది, గంజాయిపై కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం. ఈగల్ పోలీసులు అంటే దొరకట్లేదంటారా? గంజాయి దొరుకుతుంది కదా. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏజెన్సీ ప్రాంతాల్లో దాదాపుగా 11,000 ఎకరాల్లో గంజాయి సాగు జరిగేది. నర్సీపట్నం నియోజకవర్గం కానీ అండ్ ఇటు పాడేరు, చింతపల్లి అండ్ అరకు ఆ నియోజకవర్గాల పరిధిలో ఏజెన్సీ ప్రాంతాల్లో 11,000 ఎకరాల వరకు జరిగేదంట. కూటమి ప్రభుత్వం వచ్చాక మ్యాక్సిమం కంట్రోల్ చేశారు. ఆ లెక్కన గంజాయి అమ్మకాలు తగ్గాలి కదా, గంజాయి లభ్యత తగ్గాలి కదా, కానీ తగ్గల. గంజాయి అమ్మకం, గంజాయి లభ్యత తగ్గల. ఎందుకంటే అప్పుడున్న గంజాయి బ్యాచ్ ఇప్పుడు కూడా గంజాయి బ్యాచ్ అలాగే ఉంది. ఇప్పుడు కూడా కొన్ని ఏరియాల్లో పిల్లలు గంజాయి తాగుతూనే ఉన్నారు. ఈగల్ పోలీసులు ప్రత్యేక చర్యలు, మన్యంలో గంజాయి తోటల ధ్వంసం, ప్రత్యామ్నాయ పంటల వైపు ప్రోత్సాహం, రాష్ట్రంలో గంజాయి సాగు పూర్తిగా బంద్, పొరుగు రాష్ట్రం నుంచి ఒడిశాలో పెరిగిన సాగు అది. సో ఇక్కడ కంట్రోల్ అయినా పక్క రాష్ట్రంలో సాగు పెరిగి అక్కడ నుంచి మన్యం మీదుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తుంది. అరకు ప్రాంతంలో స్వీటు హార్డ్వేర్ వ్యాపారుల ముసుగులో రాజస్థాన్, తమిళనాడు స్మగ్లర్లు, అంతర్రాష్ట్ర స్మగ్లింగ్ గుట్టు కనుగొన్న ఈగలు. రాష్ట్రంలో పంట ఆగింది కానీ ఇతర రాష్ట్రాల్లో పండుతున్న పంట మన రాష్ట్రానికి వచ్చేస్తుందంట. ఇక రష్యా అమ్ముల పొదిలో అణు క్రూయిజ్ క్షిపణి, అణుశక్తితో అనంత దూరాలకు దూసుకెళ్లే బురే వెస్నిక్ పరీక్షలో 15 గంటల పాటు 14,000 కిలోమీటర్లకు పైగా ప్రయాణం. ప్రపంచంలో మరే దేశం వద్ద ఇలాంటిది లేదన్న పుతిన్. ఏసే అయితే అమెరికా మీద, కొరియా మీద ఏసే. ఈ ప్రపంచంలో చాలా దేశాలు అత్యాధునిక క్షిపణులు రెడీ చేసుకుంటున్నాయి. అమెరికా, చైనా, రష్యా లాంటి దేశాలు మరింత ముందున్నాయి.
ప్రపంచంలోనే తొలిసారిగా అణుశక్తితో దూసుకెళ్లే క్రూయిజ్ క్షిపణిని రష్యా పరీక్షించింది. ప్రపంచంలో ఏ మూలనున్న లక్ష్యాన్నైనా ఛేదించే అన్లిమిటెడ్ రేంజ్ సత్తా ఉన్న ఆ క్షిపణి పేరు 9M730 బూరే వెష్నిక్. ఈ క్షిపణిని లాంచ్ చేయడానికి సాంప్రదాయ ఇంజన్నే వాడతారు. అనంతరం అందులోని చిన్న అణు రియాక్టర్ ఉత్తేజితమై దానికి దాదాపు అనంత దూరం ప్రయాణించే శక్తినిస్తుంది. అన్లిమిటెడ్, ఎంత వేగమైన అది ఎంత దూరమైనా వెళ్తుంది అంటది. అన్లిమిటెడ్ అనమాట, అన్లిమిటెడ్ రేంజ్. అది రష్యా వాళ్ళు నిన్న ఆవిష్కరించారని రాశారు. తర్వాత మయన్మార్ సైబర్ క్రైమ్ స్థావరం నుంచి 1000 మంది పరారు, వారిలో 399 మంది భారతీయులు. అంతర్జాతీయ ఒత్తిడితో సైబర్ అడ్డాలపై జుంటా సైన్యం దాడి, సరిహద్దు గుండా థాయిలాండ్లోకి. ఇక ఆన్లైన్లో భూ వినియోగ మార్పు, 45 రోజుల్లో అనుమతులు ఇచ్చేలా ఆదేశాలు. గుడ్, మంచిది. టీచర్లు 1000, విద్యార్థులు 0. దేశవ్యాప్తంగా 8,000 బడుల్లో 0 ఎన్రోల్మెంట్. అరే, దేశవ్యాప్తంగా 8,000 స్కూల్స్లోనంటండి 0 ఎన్రోల్మెంట్, విద్యార్థులు కొత్తగా చేరలేదంట. దేశవ్యాప్తంగా సర్పై నేడు ఈసీ ప్రకటన. బీహార్లో జరిగిన సమగ్ర ఓటర్ల ప్రక్షాళన మిగిలిన రాష్ట్రాల్లో కూడా చేయడానికి ఎన్నికల కమిషన్ రెడీ అవుతోంది. ఇక SCO సదస్సు వేళ మోదీపై భగ్నం, మాతృభూమి వార్తా సంస్థ కథనం. భారత్ రష్యా సంయుక్త ఆపరేషన్ సోషల్ మీడియాలోనూ వైరల్. మునీర్ షరీఫ్ గొప్పవాళ్ళు, మలేషియా పర్యటనలో ట్రంప్ ప్రశంస. మయన్మార్ సైబర్ క్రైమ్ స్థావరం, కరోనా వ్యాక్సిన్తో క్యాన్సర్కి చెక్. రష్యాలో భారత్ యూరియా కర్మాగారం నిర్మించాలని ఎరువుల కంపెనీల ప్రతిపాదన, పుతిన్ పర్యటనలో ప్రకటించే అవకాశం. రష్యాలో భారత్ యూరియా కర్మాగారం అంట. ఓకే, సో ఇవన్నీ ఆంధ్రజ్యోతి అంశాలు పక్కన పెడితే ఆంధ్రప్రభలో కాంగ్రెస్ గురించి ఒక మంచి వార్త రాశారు. జోష్ ఫుల్, గెలుపే నిల్, కాంగ్రెస్కు కష్టకాలం, కలగా అధికారం, రాహుల్ ఒంటరి పోరాటం. నిజమే, పాపం కాంగ్రెస్ పార్టీ 2024లో కేంద్రంలో అధికారంలోకి రావాల్సింది తప్పిపోయింది. ఇంకొక 30 సీట్లు అటు ఇటుగా రిజల్ట్ మారితే అధికారంలోకి వచ్చేవాళ్ళు. పోనీ ఆ తర్వాత ఏమైనా బలంగా ఉన్న రాష్ట్రాల్లో ఏమైనా అధికారం నిలబెట్టుకున్నారు, అధికారం సాధించారా అంటే అది లేదు. హర్యానా పోయింది, ఢిల్లీలో అంటే ఎలాగ పోయారులే, మహారాష్ట్ర పోయింది. ఇప్పుడు బీహార్లో కూడా ఎదురేత తప్పడం లేదు, అంత ఈజీగా రావట్లేదు. బీహారు గెలుస్తారో లేదో డౌటే. బీహార్ కూడా గెలవకపోతే మాత్రం ఇండియా కూటమి కష్టమే. జనంలో సానుభూతి, పెరుగుతున్న ఆదరణ, ఓట్లుగా మలుచుకోవడంలో మాత్రం విఫలం. సమష్టిగా పనిచేస్తేనే సత్ఫలితాలు. ఢిల్లీ బీహార్లో అద్భుత వ్యూహాలు. మొదట హడావిడి, ఆ తర్వాత సైలెన్స్. కాంగ్రెస్లో కోవర్టుల లీక్లు, అదును చూసి దెబ్బ కొడుతున్న బీజేపీ. ప్రతి రాష్ట్రంలో గ్రూపులు. కర్ణాటక తెలంగాణలోనూ అదే సీన్. ఆ కర్ణాటక తెలంగాణలో కూడా అధికారం కోల్పోతే మాత్రం ఇంకా కాంగ్రెస్ని ఎవడు బాగు చేయలేడు దేశంలో. ఇక మృతదేహాల అప్పగింత వాళ్ళ కన్నీటి ధారలు. 21వ శతాబ్దం భారత్ ఆసియాందే. 8వ యుద్ధం ఆపేశ, నోబెల్ శాంతి పురస్కారానికి మరో అర్హత సాధించా. కంబోడియా థాయిలాండ్ శాంతి ఒప్పందం వల్ల ట్రంప్ వ్యాఖ్య.
ఇక జిఎస్టీ సంస్కరణలతో all happies. Private risk RTC best. Kurnool ప్రమాదం నేపథ్యంలో సురక్షిత ప్రయాణానికి ప్రాధాన్యం. ఇక జిల్లాల పునర్వ్యవస్థకు కొలిక్కి వచ్చాను మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులు. అర్బన్ జిల్లాగా అమరావతి, రేపు సీఎం చంద్రబాబుతో ఉపసంఘం భేటీ జిల్లాలో ఇచ్చారు. తర్వాత భూ వినియోగ మార్పిడికి అనుమతులు ఆన్లైన్లో. తర్వాత పరకామణి చోరీ కేసు న్యాయ విచారణతోనే సాధ్యం, చోరీకి పాల్పడిన వ్యక్తి దాతగా ఎలా మార్చారు? సో అది కోర్టు రిటైర్డ్ న్యాయమూర్తితో విచారణ జరిపించాలి, నిజ నిర్ధారణ కమిటీతో తేల్చాలి అని చెప్పి పౌర సమాజం స్పందన కార్యక్రమంలో ప్రముఖుల డిమాండ్ అంట. సో ఇవన్నీ ఆంధ్రప్రభ పక్కన పెడితే, ప్యాంగాంగ్ వద్ద చైనా బంకర్లు, శాటిలైట్ చిత్రాల్లో వెల్లడి, ధృవీకరించిన నిఘా వర్గాలు, వైమానిక రక్షణ కేంద్రంగా నిర్ధారణ, స్లైడింగ్ రూఫ్తో క్షిపణి ప్రయోగ కేంద్రాలు, అక్కడే ఆయుధాల గోడౌన్లు, రాడార్లు, సైట్లు, యుఎస్ ఆల్సోర్స్ పరిశోధకుల విశ్లేషణ. మన సరిహద్దులో చైనా వాళ్ళు క్షిపణులు, క్షిపణి ప్రయోగ కేంద్రాలు, ఆయుధాల గోడౌన్లు అన్నీ పెడుతున్నారంట. ఇంకా అణుశక్తితో నడిచే క్రూయిజ్ క్షిపణి ప్రపంచంలో తొలిసారిగా రష్యా. తర్వాత గడ్డి యంత్రంతో పాము కత్తిరింపు, తలభాగం కాటేసి యువత మృతి. అరే, మధ్యప్రదేశ్లోని మొరైనా జిల్లా సబల్గఢ్ పట్టణ సమీప గ్రామంలో ఆదివారం పాము కాటేసి భర్తీ కుష్వాహా అనే యువత మృతి చెందింది. ఇంటి వద్ద యంత్రంతో గడ్డి కత్తిరిస్తుండగా ఈ ఘటన జరిగింది. గడ్డి మధ్యలో దాగిన పామును ఆమె గమనించకపోవడంతో గడ్డితో పాము 3 ముక్కలైంది. దీంతో పాము తలభాగం యువతను కాటేసింది. పాము ముక్కలైన తర్వాత కూడా తలభాగం ఆ యువతని కాటేసిందంటండి. దాంతో యువత కూడా మరణించింది. ఇక దేశవ్యాప్తంగా విద్యార్థులు లేని పాఠశాలలు 8,000, వాటిలో 20,000కు పైగా ఉపాధ్యాయులు. మేము వస్తే చెత్తబుట్టలోకి వక్ఫ్ చట్టం, తేజస్వి యాదవ్. ఇడుక్కిలో 8 ఇల్లు నేలమట్టం, భర్త మృతి, భార్య గాయాలు. కేరళలోని ఇడుక్కి జిల్లా ఆదిమూలి పట్టణ సమీపంలో. ఓకే. తర్వాత భారత్ను పణంగా పెట్టకుండానే పాక్తో సంబంధాలు, రూబియో. చిరాగ్ ఇంటికి నితీష్. ఛట్ పూజలో భాగంగా 36 గంటల కఠోర ఉపవాసం తర్వాత భక్తులు తీసుకునే ఖర్నా ప్రసాదం స్వీకరించడానికి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఆదివారం పట్నాలో కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ ఇంటికి వెళ్ళారు. ఓకే. స్లీపర్ బస్సులో మంటలు, ప్రయాణికులు సురక్షితం, యూపీలో ఘటన. సో ఇవండి ఓవరాల్గా 4 పత్రికల్లో వచ్చిన వార్తాంశాలు. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మన మ్యాగజైన్ రాబోతోంది. జనవరి నెలలో నేను విశాఖపట్నం వేదికగా రిలీజ్ చేయబోతున్నాను. జనవరి ఫస్ట్ వీక్లో ఉంటుంది. అలాగే జనవరి సెకండ్ వీక్లో బెంగళూరులో మొబైల్ యాప్ కూడా లాంచ్ చేస్తాము. మ్యాగజైన్ అండ్ మొబైల్ యాప్ రెండు కూడా మన ఛానల్ తరఫున జనవరిలో లాంచ్ అవుతాయి.
విశాఖపట్నంలో జరిగే కార్యక్రమానికి అండ్ బెంగళూరులో జరిగే కార్యక్రమానికి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా రావచ్చు. అయితే దానికి మాత్రం ఫ్రీ ఎంట్రీ కాదు, నిర్ణీత రుసుము ఒకటి ఉంటుంది. అది ఎంత అనేది ఆలోచిస్తున్నాను, మాట్లాడతాం, చెప్తాను, అఫీషియల్గా ప్రకటిస్తాను. సో ఈ మ్యాగజైన్ లాంచ్ ఈవెంట్కి రావాలి అనుకునే వాళ్ళు నన్ను ఏమైనా ప్రశ్నలు అడగొచ్చు, మనం ఇంటరాక్ట్ అవుదాం, భవిష్యత్తు ప్రణాళికలు ఏంటి, రాష్ట్రం ఏంటి, ఇదంతా కూడా మాట్లాడవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, రావాలి అనుకునే వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, ఆ లింకులో జాయిన్ అవ్వండి. ఈవెన్ బెంగళూరు వేదికగా రావాల్సిన వాళ్ళు కూడా ఆ గ్రూప్లోనే జాయిన్ అవ్వండి. మనం మ్యాగజైన్కి సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా దానిలో ఇస్తాను. ప్రవేశ రుసుము ఎంత ఉంటుంది, డేట్ ఏంటి, షెడ్యూల్ ఏంటి, ప్రోగ్రామ్ డీటెయిల్స్ ఏంటి, ఇదంతా కూడా చెప్తాను. సో ఈ మ్యాగజైన్ కొత్తగా ఉండబోతోంది. అంటే అంటే చాలా magazines, business magazines, sports magazines, cinema magazines చాలా ఉన్నాయి, కానీ పొలిటికల్గా డెప్త్గా అనలైజ్ చేసే మ్యాగజైన్స్ ఏమీ లేవు. అది మనం ఫస్ట్ టైం తీసుకురాబోతున్నాం అన్నమాట. సో దీనికి మీ అందరి సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you very much.